హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే కనుక మనకి మొన్న పెట్టిన వీడియో అయితే కనుక మంచి రెస్పాండ్ అయితే వచ్చిందనమాట. అక్కడ కామెంట్ లో చాలా మంది అయితే అడిగారు, మీరు ఆ వీడియో అయితే పెట్టారు కదా జగన్ గారి హోమ్ వీడియో, అలానే vijayawadaలో జరిగిన డెవలప్మెంట్, అలానే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ జరిగిన వీడియోస్ మొత్తం పెట్టమని అయితే చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి. అలానే ఆ కామెంట్ లో అయితే కనుక వాళ్ళు చూసి మళ్ళీ కృష్ణా vijayawada కృష్ణలంకలో ఉన్న కృష్ణా రివర్ పార్క్ అని చెప్పి అయితే ఉంది కదా, ఆ పార్క్ అయితే వెళ్ళటానికి అయితే వెళ్తున్నాం అనమాట మేము. ఆ పార్క్ ఎలా ఉంటది అయితే నేనైతే ఇంతవరకు వెళ్ళలేదు, మామూలుగా పైనుంచి అయితే చూసాలే కానీ ఇంతవరకు అయితే చూడలేదు. ఆల్రెడీ వీడియోలో అయితే నేను కనుక మెన్షన్ కూడా చేశాను కదా. ఇప్పుడు అక్కడికైతే వెళ్ళబోతున్నాం. అక్కడ ఎలా ఉంటది ఏంటన్నది అయితే కనుక నేను చూపిస్తాను. చూసి అక్కడ ఎలా ఉంది ఏంటి మీకు నచ్చినైతే మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి పక్కాగా. ఇప్పుడైతే మనం అయితే కృష్ణలంకలో అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు అక్కడ రివర్ పార్క్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. అక్కడ చూసి మీరు ఎలా జరిగింది ఏంటి అన్నది మీరు ఆ వీడియోలో చాలా మంది అయితే అడిగారు. ఆ వీడియోతో నాకు మూడు వందల సబ్స్క్రైబర్స్ అయితే కనుక వచ్చారనమాట. వాళ్ళు కూడా అన్ని పెట్టమంటున్నారని చెప్పి ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఓకే, మన ఛానల్ ఏమన్నా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కనుక ఆల్లో పెట్టుకోండి. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. కనుక మేము కృష్ణలంకలో నుంచి అనమాట. మాక్సిమం vijayawada దగ్గరలో ఉండే వాళ్ళు అయితే మాక్సిమం అందరికైతే కనుక ఈ రూట్ అయితే ఐడియా అయితే ఉండిద్ది. ఇదైతే మామూలుగా అయితే కనుక మన అమెరికన్ హాస్పిటల్ ఆపోజిట్ ఉంది కదా, దాని ఆపోజిట్ నుంచి డౌన్ లోకి వస్తే కనుక ఇలా కింద నుంచి అయితే మనం అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఇలా స్ట్రైట్ కి వెళ్ళిపోయి మనం అండర్ గ్రౌండ్ లోంచి అయితే లోనకైతే వెళ్ళాలి. చూస్తా ఉండండి మన ఆ వీడియో ఎలా ఉండదు ఏంటన్నది అయితే నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నా. చాలా మంది నిన్న పెట్టిన దానికైతే బాగా సపోర్ట్ అయితే చేశారన్నమాట. దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే మనకైతే మన ఛానల్ అయితే వచ్చారు. మీరు ఇలా సపోర్ట్ చేస్తా ఉంటే మరిన్ని వీడియోస్ కంటే కనుక పక్కాగా అయితే కనుక చేస్తాను అనమాట. ఇంకా వీడియో అయితే చూడండి. ఇది కృష్ణలంక, ఇది మొత్తం ఇదంతా ఇదంటే మొత్తం గ్రౌండ్ అనమాట. ఇక్కడ మొత్తం ఫెస్టివల్స్ అన్ని జరుగుతూ ఉంటాయి. ఇలా మనం అండర్ గ్రౌండ్ లోకి వెళ్ళి ఇటు నుంచి అయితే వెళ్ళాలి. చూసేయండి. ఇక్కడ చూసారా, ఇక్కడైతే వార్డు సచివాలయం అయితే.
ఫ్రెండ్స్, ఇది అందరికీ తెలిసే ఉంటది కదా. ఇది వచ్చేసి మార్చి పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో అయితే కనుక మాజీ సీఎం jaganmohanreddy గారు అయితే కనుక దీన్ని అయితే గ్రాండ్ ఓపెనింగ్ అయితే చేశారనమాట. పన్నెండు పాయింట్ త్రీ కోట్ల రూపాయలతో అయితే ఇది నిర్మించడం అయితే జరిగింది. కానీ ఇదైతే కనుక కృష్ణలంక వారికి ఉండే వాళ్ళకైతే కనుక ఇదైతే మంచి ఆ అదృష్టం అన్నమాట. ఎందుకంటే అంతకుముందు బాగా వరదలు వచ్చినప్పుడు అయితే గనక లేని వాళ్ళు అక్కడ వరదల ఇల్లు మునిగిపోయిన వాళ్ళు అయితే చాలా ఇబ్బందులు అయితే పడేవారు. కానీ ఈ కృష్ణలంక వల్ల ఇది కట్టడం వల్ల జగన్ గారు అయితే మంచి పని అయితే చేశారనమాట. ఇప్పుడు ఎంత వరదలు వచ్చినా గానీ అయితే గనక పక్కన ఉన్న వాళ్ళు ఒక్క ఇల్లు కూడా మునగకుండా అయితే గనక ఆ చాలా బాగుంటది. కానీ ఈ చేసిన దాంట్లో అయితే గనక ఈ పని అయితే చాలా బాగా చేశారు. ఇంకైతే గనక ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. లోన ఎలా ఉంది ఏంటన్నది కూడా నాతో పాటు మీరు చూసేయండి.
చేసే ప్లేస్ అయితే స్పాట్ అయితే అనుకోవచ్చు. అయితే స్టార్టింగ్ లో ఇది స్టార్ట్ చేసి అయితే ఆ మూడు నెలలు అయితే అయింది. ఇక్కడైతే ఇక్కడైతే బళ్ళు పార్కింగ్ చేసుకోవాలి. ఇంకైతే ఎవరైతే రాలేదు కానీ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం అయితే ఇక్కడికైతే వచ్చాం. ఇది మొత్తం ఈ ప్లేస్ మొత్తం అయితే కనుక బళ్ళు కారుకి పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఇదైతే కనుక ఇది ఇది మీరు చూస్తుంటే కనుక మన వారధి ఫ్లైఓవర్ అన్నమాట. వారధి vijayawada టు గుంటూరు అండ్ మంగళగిరి వెళ్ళే ఫ్లైఓవర్ అనమాట. మొన్న కూడా మేము చూపించాం కదా వీడియో. ఇలా అయితే కనుక మనం ముందుకెళ్ళిపోతే కనుక టికెట్ అయితే ఎంట్రన్స్ ఉందో లేదో అది కూడా చూసి అయితే తెలుసుకుందాం ఒకసారి కనుక్కొని. ప్రజెంట్ అయితే టికెట్ అయితే లేదు, ప్రస్తుతానికైతే కనుక ఫ్రీ అనమాట. ఇదైతే మూడు నెలలు అవుతుంది. ఇక్కడైతే చూసారా, ఇక్కడైతే ఎంట్రన్స్ గేట్ దగ్గర అయితే కనుక పార్క్ తెరిచే వేళలో ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడున్నర వరకు అయితే అయితే కనుక బోర్డు అయితే ఉందన్నమాట. ఇక్కడైతే పొద్దున ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు అయితే వాకింగ్ చేసే ప్లేస్ అన్నమాట. వాకింగ్ అయితే చాలా బాగుంటది. ఈ ప్లేస్ అయితే వేరే లెవెల్ అన్నమాట. అంటే చాలా అయితే బాగుంది. రీసెంట్ గా స్టార్ట్ చేశారు కదా. ఆల్రెడీ మాక్సిమం అంతా vijayawada నుంచి ఈ రీల్ అయితే అందరూ రీల్ లో బాగా అయితే వైరల్ అయితే అయింది అనమాట ఈ స్పాట్ అయితే. కానీ ఇదైతే బాగా చేశారనే అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే అందరూ వాకింగ్ చేయడానికి కానీ ఈవినింగ్ చాలా హ్యాపీగా వచ్చి అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నారు ఈ పార్క్ లో. ఇది
ఇక్కడైతే కనుక మనం ఎంటర్ అవ్వగానే ఇక్కడైతే vijayawada రివర్ ఫ్రంట్ అయితే ఉంటది. కానీ ఇదైతే వేరే లెవెల్ అన్నమాట. మీరు కూడా ఎవరైనా ఉంటే కనుక కామెంట్ అయితే చేయండి, ఎలా ఉంది ఏంటన్నది అయితే కనుక. ఇంకా వీడియో చూసేయండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడైతే మనం అయితే కనుక పార్క్ లో అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడైతే కనుక వ్యూ అయితే అసలు మామూలుగా అయితే లేదు. ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు పిల్లలతో సహా అయితే వాకింగ్ అయితే వెళ్తున్నారు అనమాట. ఇక్కడ ఆల్రెడీ చూసారు కదా, ఇక్కడైతే కనుక ఎంట్రన్స్ లో అయితే కనుక vijayawada river front park అయితే ఉండిద్ది. ఇక్కడ నుంచి మొత్తం ఇక అంత క్లైమేట్ అయితే సూపర్ అన్నమాట. ఇక్కడ ఎంత వ్యూ మటుకి సూపర్ గా అయితే ఉంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిపోదాం. దగ్గర దగ్గర ఒక అర కిలోమీటర్ పైనే అయితే కనుక ఈ పార్క్ అయితే ఇలా వాకింగ్ అయితే ఉంది. చూద్దాం ఒకసారి అక్కడ అది కూడా ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. ఆ బోర్డు దగ్గర నుంచి అయితే కనుక కొంచెం ముందుకు వస్తే కనుక ఇక్కడ ఇలా అయితే సూపర్ గా అయితే ఉంది. చెట్లతో అయితే కనుక చాలా బాగున్నాయి.
కొంచెం ముందుకు వచ్చాక ఇక్కడ చూసారా, ఇవి అయితే కనుక మూడు అయితే ఉన్నాయి. అలా దాని ఎదురుగా అయితే కనుక కూర్చోడానికి అయితే ఆ కూర్చొని ఏమైనా మాట్లాడుకోవడానికి అయితే చాలా అయితే బాగున్నాయి అనమాట. ఇక్కడైతే కనుక ఫొటోస్ అయితే ప్రతి ఒక్క సండే సండే అయితే కనుక ఫుల్ గా రష్ గా అయితే ఉంటది. అలానే మామూలుగా అయితే చూసారా ప్రతి ఒక్క మామగారులు కూడా వాకింగ్ అయితే వస్తున్నారు. ఇది ఇది ఆ లోగో స్టార్ బ్రో అయితే కనుక ఇక్కడ ఫుల్ ఫొటోస్ దిగమని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడ చూసారు ఇక్కడ మామూలుగా ఈ ఇక్కడైతే మూడు సింహాలు అయితే ఉన్నాయి అన్నమాట. వచ్చాక అయితే ఇక్కడ కనుక మూడైతే సింహాలు అయితే ఉన్నాయి. ఇక చూసారు కదా, ఇలా బుడ్డోడైతే ఇంకో సింహం లాగా అయితే పైకి ఎక్కాడు. ఇది రెండు, ఇది మూడు అయితే ఇది ఇదైతే కనుక ఇలా అయితే ఉన్నాయి. కాదు ఇది ఇప్పుడైతే ప్లాస్టిక్, ఇది మామూలు ఫంక్షన్ ఆటల్లో ఉంటాయి కదా అదనమాట. ఇదైతే అంత స్ట్రాంగ్ అయితే ఏం లేదు. అలానే ముందుగా ఇక్కడైతే కానీ కూర్చొని ఇలా మామూలుగా ప్రశాంతంగా కూర్చొని ఇలా మాట్లాడుకొని ఫ్రెండ్స్ ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఇలా చక్కగా హాయిగా కూర్చొని నైట్ టైంలో ఈవినింగ్ దాకా సెవెన్ థర్టీ దాకా ఉంటది కాబట్టి ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవచ్చు. అలానే పైన ఉన్న వారధి దగ్గర అయితే కనుక అలా వెళ్తా ఉంటాయి కదా వెహికల్స్, అలా చూసుకుంటా చూసారు అక్కడ క్లైమేట్ ఎలా ఉందో, సన్ రైజింగ్ కూడా చూసుకొని అంత అయితే సూపర్ గా అయితే ఉంటుంది. కానీ ఇది చాలా అయితే బాగా చెప్పారు కదా మామూలుగా. ఇప్పుడు మన నిన్న వీడియో పెట్టిన దాంట్లో కూడా చేసిన డెవలప్మెంట్ చేసిన వీడియోస్ కూడా పెట్టమని చెప్పి అయితే చాలా మంది అయితే కామెంట్ చేశారు. సరే అన్నిటిని ప్రతి ఒక్కటి అలా మనం చూపిద్దామని చెప్పి అయితే మన ఛానల్ అయితే అనుకుంటున్నాం. నేను మొన్నటి దాకా అయితే కనుక అంతగా అయితే పట్టించుకోవాలా, కానీ నిన్న పెట్టిన వీడియో వైరల్ అవటం వల్ల అందరూ అయితే చాలా మంది చాలా రకాలుగా అయితే అడుగుతున్నారు. మీరు ఆ వీడియో చూపించారు కదా, అలానే అందరూ ఇల్లు అయితే చూపించమని చెప్పి అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి, అలానే పవన్ కళ్యాణ్ గారి గెస్ట్ హౌస్ కూడా చూపించమని చెప్పి అయితే అంటున్నారు. అలానే చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఏంటంటే అందరూ అంత బాగా అన్ని డెవలప్ చేసి ప్రజెంట్ డెవలప్ చేసి అయితే పెట్టని చెప్పి అయితే అంటున్నారు. అదే పెట్టడానికైతే పక్కాగా ట్రై చేస్తాను. ఇలా ప్రతి ఒక్క చోట అయితే కనుక ఇలా కూర్చొని మాట్లాడుకోవడానికి అయితే చెట్లు అయితే బాగున్నాయి. అలానే చైర్స్ కూడా కూర్చోడానికి బాగున్నాయి. అలానే ఇక్కడ గార్డెన్ కూడా అయితే చాలా బాగుంది అనమాట. కాకపోతే ఇది ఏంటంటే ఇప్పుడు కృష్ణలంక వాస్తవులకి అయితే కనుక పక్కనే పార్క్ ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళకి కూడా బాగా రిలీఫ్ గా ఉండే ప్లేస్ అన్నమాట ఇది. ఎందుకంటే ప్రజెంట్ అయితే కనుక ఇక్కడ ఎంట్రన్స్ అయితే టికెట్ అయితే లేదు. ఎవరైనా సరే ఉదయం కాడ నుంచి నైట్ వరకు అయితే కనుక ప్రశాంతంగా ఉండొచ్చు. అలానే చాలా మంది అయితే చూసారా లవ్ బర్డ్స్ కూడా అలానే వస్తా ఉంటారు. ఇదంతా ఒక పక్క వచ్చేసి సన్ రైజ్, ఒక పక్క వారధి మీద అయితే వెళ్తున్న వెహికల్స్, ఇదంతా క్లైమేట్ సూపర్ గా అయితే ఉంది. కానీ ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇది చేయడం కూడా చాలా గ్రేట్ అన్నమాట. ఇదైతే అదే అడిగారు కదా ఏం చేసిన డెవలప్మెంట్ చేసినవి కూడా అవి కూడా పెట్టమని చెప్పాను, అందుకని చెప్పి పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇవైతే కనుక చాలా అయితే చాలా అయితే బాగుంది. ప్రతి ఒక్కరు కూడా పిల్లలు కూడా చూసారా ఎంత ప్రశాంతంగా వచ్చి అయితే ఇక్కడ మైండ్ రిఫ్రెష్ గా అయితే అవుతున్నారు. చాలా అయితే చాలా బాగుంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోయి ఎక్కడ దాకా ఎలా ఉంది, ఇంకొంచెం ముందు అయితే ఇంకా చాలా అయితే ఆ, పిల్లలకి ఆడుకునే ప్లే చేసుకునే కూడా అయితే ఉన్నాయి. అక్కడ కూడా వెళ్ళి ఎలా ఉంది ఏంటో అది కూడా చూద్దాం రండి.
కొంచెం ముందుకెళ్ళి అయితే కనుక అక్కడ కూడా ఎలా ఉంటుంది చూసారు కదా మీరు ఆల్రెడీ. పిల్లలు అయితే పిల్లలు పెద్దలు కూడా బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. రండి వచ్చి చూసేయండి. ఇక్కడ మొత్తం ఒక పక్క వచ్చేసి ఇల్లు, ఇటు పక్కన వచ్చేసి పార్క్ ఉండటం అయితే కనుక సూపర్ అయితే ఉంది. ప్రతి ఒక్కళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేయడానికి అయితే సూపర్ గా ఉందన్నమాట. ఇక్కడ చూసారా ప్రతి ఒక్క ఏజ్ తో లిమిట్ లేకుండా అయితే కనుక అందరూ వాకింగ్ అయితే చేస్తున్నారు. ఇదైతే అసలు వేరే లెవెల్ అన్నమాట. ఇక్కడ ఇది వచ్చి ఇది కూడా చూసారా ప్రతి ఒక్క పిల్లలు వీళ్ళు చూడండి ఒకసారి, పిల్లలు కూడా అసలు ఎంత చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నాయి అన్నమాట. కానీ ఇది ఇది అయితే ఓపెన్ చేసి అయితే మూడు నెలలు అలా అవుతుంది. కానీ ఇదైతే బాగా అయితే కనుక కొత్తగా స్టార్ట్ చేసిన దాంట్లో అయితే కనుక ఇదైతే బాగా క్లిక్ అయితే అయింది, బాగుంది. ఇదైతే మంచి వ్యూ. ఒకసారి ఇటు నుంచి కూడా మీరు కూడా వ్యూ అయితే చూసేయండి. ఇటు నుంచి ఇప్పుడు ఇంతవరకు అటు నుంచి చూసారు కదా, ఇప్పుడు నుంచి ఇటు నుంచి అయితే వ్యూ కూడా అయితే చూసేయండి. చూసేట ప్రతి ఒక్కరు అయితే కనుక సూపర్, అసలు ఆ వ్యూ కూడా సూపర్ గా ఉంటది అనమాట. ఒక పక్క అంతా క్లైమేట్ కూడా ఇప్పుడు అంతా అంత టైం వచ్చేసి ఐదు పావు అయింది. ఈ క్లైమేట్ లో అయితే కనుక సూపర్ గా అయితే సూపర్ అయితే ఉంది. ఇంతవరకు ఎవరు ఇక్కడికి రాకపోతే కనుక ఆల్రెడీ మాక్సిమం అందరికి వీడియోలో అయితే కనుక బాగా చూశారు. కానీ ఇక్కడికైతే మాక్సిమం వచ్చి చూసినట్లయితే నేనైతే ఎక్కడా చూడలేదు. ఒకవేళ ఎవరు చూడకపోతే కనుక ఈ ప్లేస్ ప్రతి ఒక్కరు వచ్చి అయితే కనుక సండే టైం అయితే కనుక బాగా రిస్క్ అయితే ఉంటది. రావడానికి అయితే వీకెండ్ టైంలో ఏదన్నా హాలిడే ఉన్నా కానీ పిల్లల్ని తీసుకొని అయితే బాగా రండి, ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటది. ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే కనుక అక్కడ చూశారు కదా, అక్కడ కూడా అయితే పిల్లలు చాలా మంది అయితే కనుక అక్కడ అయితే ఆడుకుంటున్నారు. అక్కడక్కడ పెట్టినట్టున్నారు. దగ్గర దగ్గర ఇది దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ పైనే దాకా ఉన్నట్టుంది. ఆల్రెడీ మనం ఒక అర కిలోమీటర్ పైనే వచ్చాము. అది చూశారు కదా, అక్కడ నుంచి ఫ్లైఓవర్ దగ్గర నుంచి అర కిలోమీటర్ పైనే వచ్చాం. ఇంకా దగ్గర దగ్గర ఒక అర కిలోమీటర్ పైనే ఇంకా ఎక్కువ లాగే ఉన్నట్టుంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోయి అది కూడా చూసేద్దాం, వచ్చేయండి. బుడ్డోళ్ళు అన్నం మామగారు తినిపిస్తా ఆడుకుంటున్నారు అందరు ట్రాక్టర్ తో క్రేన్. ఏంటిది ఇది? ఏం కారు ఇది? లారీయా?
కాదు కాదు, లారీ.
లారీయేనా? లారీతో ఆడుకుంటున్నావా? ఇగో బుడ్డోడు కూడా చక్కగా ఆడుకుంటా ప్రశాంతంగా అయితే ఇక్కడ ఈ వ్యూ లో ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నాడు. సూపర్ గా అయితే ఎంజాయ్ చేస్తాం. బాగుందా మీకు? ఎప్పుడు- ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడ ఆడుకోవడానికి? నెల రోజుల నుంచి వస్తున్నారు. ఎక్కడ పక్కనేనా మీ ఇల్లు? అటు చివరి నుంచా? బాగుందా ఆడుకోవడానికి? మొత్తం ఎంజాయ్ చేస్తున్నారా బాగా? ఓకే, బాగా ఆడుకోండి. బాయ్ బుడ్డోడా. కానీ ఇటు పక్కన వాకింగ్ వాకింగ్ అయితే కనుక ఇదైతే మంచి బెస్ట్ ప్లేస్ అయితే చెప్పుకోవచ్చు. అది ఇక్కడ చూసారా పిల్లలతో పిల్లలు పెద్దలు అందరూ అయితే కనుక ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఈ కృష్ణలంక వాళ్ళకి బాగా ఈజీగా వచ్చేలాగా అయితే ఉంది. ఇక్కడ చూసారా ప్రతి ఒక్క పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు, స్కూల్ నుంచి వచ్చేసినట్టారు. బాబా, ఏం స్కూల్ స్కూల్ అయిపోయిందా మీది? స్కూల్ నుంచి వచ్చేసారా? స్కూల్కి వెళ్ళారా? ఎప్పటి నుంచి మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి? రోజు ఆడుకుంటున్నారా ఇక్కడ? రోజు ఆడుకుంటున్నారా? బాగుందా ఇక్కడ ఆడుకోవడం? ఓకే. ఇక్కడ కృష్ణలంక మొత్తం
ఉయ్యాల. ఇగో వీళ్ళనైతే తీయండి తీయండి అని చెప్పి అయితే అంటున్నారు. కృష్ణ కృష్ణలంక పిల్లలకైతే కనుక ఇదైతే మంచి స్పాట్ అన్నమాట ఆడుకోవడానికి. చాలా అయితే చాలా బాగుంది. ఇది ఇంకా చాలా అయితే దూరం అయితే చాలా చివరి దాకా అయితే ఉంది. ఇంకా అక్కడ అయితే ఉన్నట్టుంది, రామలింగేశ్వర నగర్ దాకా అయితే ఉన్నట్టుంది ఇదైతే. ఇంకా చివరికి వెళ్ళినా కానీ సేమ్ అదే.
ఇంక మేము ఎటు వెళ్ళాం కదా అని చెప్పి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అయితే మేము కూడా అయితే కాసేపు ఆడుకున్నాం. కానీ మేము కూడా అయితే బాగానే ఎంజాయ్ అయితే చేసామన్నమాట.
కృష్ణలంక నుంచి అయితే కనుక రామలింగ రామలింగేశ్వర నగర్ దాకా అయితే ఈ పార్క్ అయితే ఉందన్నమాట చివరి దాకా. ఇంక మేమైతే ఆ చివరి దాకా అయితే వెళ్ళట్లేదు, ఇక్కడతో అయితే కనుక ఎండ్ అయితే చేసాం. కానీ ఈ ప్లేస్ అయితే కనుక పిల్లలకి అందరికి ఆడుకోవడానికి అయితే సూపర్ వ్యూ అన్నమాట. చాలా అయితే చాలా బాగుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే పక్కాగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.
ఇంతవరకు ఇక్కడికైతే రాని వారైతే కనుక ఒకసారి అయితే వచ్చి చూడండి. వచ్చిన వారైతే కనుక ఎంతమంది వచ్చారో కామెంట్లో అయితే తెలియజేయండి. అలానే మనకి ఇంత అందమైన వాకింగ్ స్పాట్ని అయితే ఇచ్చిన మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రతి ఒక్కరైతే కనుక thanks అయితే చెప్పాలి. ఓకే, ఈ వీడియో ఎంతవరకు ఎండ్ చేసేస్తున్నా. Thank you.